తెలంగాణలో వికసించేందుకు కమలం తహతహలాడుతుంటే సొంత పార్టీ నేతలు వాటి రెక్కలు విరిచేస్తున్నారన్న వాదన కూడా గట్టిగా వినిపిస్తోంది. కర్ణాటకలో అడుగుపెట్టిన BJP మిగతా దక్షిణాది రాష్ట్రాలలో కాలుమోపాలని భావిస్తోంది. కర్ణాటక తరువాత ఏదైనా కాలుమోపే అవకాశమున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణయేనని BJP అగ్రనేతలు సైతం చెప్పేమాట. అందుకే ఆ పార్టీ దక్షిణాది రాష్ట్రాలలో మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా ఫోకస్ పెట్టింది. వచ్చే ఎన్నికల్లో తామే అధికారంలోకి వస్తామన్న ధీమాను వ్యక్తం చేస్తోంది. BJP నేతల మాటల్లో పదును కనిపిస్తున్నా పార్టీ నిజంగానే ఆ స్థాయిలో బలంగా ఉందా అన్న సందేహాలు కనిపిస్తున్నాయి. ఏ పార్టీకైనా నేతలు, కార్యకర్తల క్రమశిక్షణ ఎంతో కీలకం. BJP అంటే క్రమశిక్షణకు మారు పేరుగా చెబుతారు. అంటే BJP పార్టీలోనూ నేడు క్రమశిక్షణారాహిత్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఇప్పుడే అదే తెలంగాణలో BJPకి శాపంగా మారుతోంది. తెలంగాణలో కమల వికాసానికి ఉన్న అవరోధాలు ఏమిటి? BJP నేతలు ప్రకటనలు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయా లేక ఒట్టి ప్రకటనలేనా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jaano Jaago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా Jaano Jaago TVని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళితే BJP దక్షిణ భారతంలో కర్ణాటక తరువాత ఖాతా తెరిచే అవకాశమున్న రాష్ట్రం ఏది అంటే ఎవరైనా టక్కున తెలంగాణ పేరు చెబుతారు. ఎందుకంటే గత అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి వచ్చిన ఫలితాలే నిదర్శనంగా చెబుతారు. వాస్తవానికి గత శాసనసభలో 8 స్థానాలు, లోక్సభలో 8 స్థానాలు గెలిచింది. ఈ ఫలితాలు BJPకి ఎంతో బూస్ట్గా మారాయి. దీంతో వచ్చే 2028 శాసనసభ ఎన్నికల్లో 88 స్థానాలు గెలుచుకుని తెలంగాణలో అధికారంలోకి వస్తాం అంటూ లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత BJP నేతలు గట్టిగా చెప్పారు. లోక్సభ ఫలితాలు వెలువడి ఏడాది కాస్తోంది. కానీ ఈ సమయంలో తెలంగాణ BJP అంతా చల్లబండింది అని పార్టీ శ్రేణులు నిట్టూరుస్తున్నాయి. పార్టీలో 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఎవరి గోల వారిదే అన్నట్లుగా పరిస్థితి తయారైంది. శాసనసభా పక్ష నేత ఎంపిక విషయంలోనూ BJPలో గత కొన్నేళ్లుగా రచ్చ సాగుతోంది. ఇతర పార్టీ నుంచి వచ్చిన వారిని BJP శాసనసభ పక్షనేతను ఎంపిక చేశారన్న విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు అదే ఆ పార్టీలో పెద్ద గ్రూప్ పాలిటిక్స్ దారి తీసింది. దీంతో పార్టీ నిర్ణయానికి విరుద్ధంగా ఒక్కో ఎమ్మెల్యే ఒక్కో విధంగా మాట్లాడుతున్నారన్న విమర్శలు ఆ పార్టీ నుంచే వ్యక్తమవుతున్నాయి.
తెలంగాణలో ఎలాగైనా అధికారంలోకి రావాలని BJP శ్రేణులు గట్టిగా శ్రమిస్తున్నాయి. కానీ పార్టీలో ఉన్నత పదవుల్లో ఉన్న నేతల మధ్య మాత్రం సమన్వయం కొరవడిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ పరిణామాలను కరుడుగట్టిన BJP శ్రేణులు సైతం జీర్ణించుకోలేకపోతున్నాయి. తాము క్షేత్రస్థాయిలో పోరాడేందుకు సిద్ధంగా ఉన్నా నడిపే నేతలు మాత్రం ఏకతాటిపైకి రావడంలేదని ఆ పార్టీ హార్డ్ కోర్ కార్యకర్తలు చెబుతున్నారు. మరోవైపు మూడున్నరేళ్ల కాలంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే అవకాశముంది. ఈ పరిస్థితుల్లో పార్టీని ఇప్పటినుంచే ఎన్నికలకు సిద్ధం చేయాల్సిన నేతలు మాత్రం ఎవరికి వారే అని వ్యవహరిస్తున్నారు. మరోవైపు BJP రాష్ట్ర అధ్యక్షుడిగా ఇంకా కిషన్ రెడ్డియే కొనసాగుతున్నారు. ఆయన కేంద్ర మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన బిజీగా ఉన్న కారణాల రీత్యా ఆయన పార్టీకి సమయం కేటాయించలేకపోతున్నారు. ఆయన స్థానంలో కొత్త పార్టీ అధ్యక్షుడిని నియమించే ప్రక్రియ సాగుతున్న ఈ అధ్యక్షుడి ఎంపిక విషయంలోనూ పార్టీలో విభేదాలు భగ్గుమంటున్నాయని పార్టీ హైకమాండ్ ఎంపిక ప్రక్రియను ఆలస్యం చేస్తోంది. ఈ పరిణామాలు కూడా పార్టీ ఎదిగేందుకు అడ్డంకులుగా మారుతున్నాయని ఆ పార్టీ శ్రేణులు వాపోతున్నాయి. వాస్తవానికి గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన BRS లోక్సభ ఎన్నికల సమయానికి వచ్చే సరికి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. BRS ఓటు బ్యాంకులో దాదాపు 20% ఓటు బ్యాంకును BJP తనవైపు లాక్కోగలిగింది. ఈ అవకాశాన్ని అనుకూలంగా మల్చుకొని తెలంగాణలో అధికారంలోకి వస్తామన్న ధీమాను BJP నేతలు వ్యక్తం చేశారు. కానీ లోక్సభ ఎన్నికల అనంతర కాలంలో BRS మళ్లీ జనంలోకి వెళ్లి పోరాటాలకు సిద్ధమవుతోంది. ఈ విషయంలో BJP కాస్త వెనకబడిందనే చెప్పాలి. కానీ దీనికి కారణాలు అనేకమని BJP నేతలు సైతం పేర్కొంటున్నారు. పార్టీలో గ్రూపు పాలిట్రిక్స్ ఎంట్రీ ఇవ్వడం ఇప్పుడు BJP కి పెద్ద తలనొప్పిగా మారింది. ఈ గ్రూపు పాలిట్రిక్స్ ఇప్పుడు ఏకంగా BJP ఇమేజ్ను దెబ్బతీసే స్థాయికి వచ్చేసింది. దీనికి కారణం ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు అని చెప్పవచ్చు. తాజాగా జరిగిన హైదరాబాద్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్లో BJP పోరాడి ఓడిందని చెబుతున్నారు. అదే సమయంలో చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేసి ముందు నుంచి చాలా భరోసాతో ఉన్న AIMIM సునాయాసంగా విజయం దక్కించుకుంది. అయితే BJP కి అనుకూలంగా మొత్తం 28 ఓట్లు పడాల్సి ఉండగా కేవలం 25 మాత్రమే పడ్డాయి. అయితే వీరిలోనూ ముగ్గురు సొంత పార్టీ నాయకుడికే ఓటేయలేదని తెలుస్తోంది. ఇటీవల జరిగిన హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తంగా 112 మంది ఓటర్లు తమ హక్కును వినియోగించుకున్నారు. వీరిలో 31 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ఎక్స్ అఫిషియో సభ్యులు ఉన్నారు. వీరిలోనూ ఒక్క BJP కి చెందిన వారే ఆరుగురు ఉన్నారు. మిగిలిన 22 మంది BJP కార్పొరేటర్లతో కలుపుకుంటే ఆ పార్టీ తరఫున ఎమ్మెల్సీగా బరిలో నిలిచిన గౌతమ్ రావుకు 28 ఓట్లు గ్యారెంటీగా వచ్చి తీరాలి.
వెలువడిన ఎన్నికల ఫలితాల్లో గౌతమ్ రావుకు కేవలం 25 ఓట్లు మాత్రమే పడ్డాయి. అంటే మరో 3 ఓట్లు పడలేదు. వీరిలో ఓ ఎమ్మెల్యే ఓటేయలేదని భావిస్తున్నారు. ఇక మరో ఇద్దరు ఎవరు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగిలిపోయింది. BJP నాయకత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొన్న హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ పార్టీకి ఓటమి తప్పదని తెలిసినా సొంత పార్టీకి చెందిన ముగ్గురు ఓటేయలేదని తేలడం ఇప్పుడు ఆ పార్టీ భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుతోంది. ఇంకా BJP లో గ్రూప్ పాలిట్రిక్స్ బలంగానే ఉందని ఈ పరిణామాలు తేల్చుతున్నాయి. మరో మూడున్నరేళ్ల కాలంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు రానున్నాయి. అప్పటిలోపు పార్టీని గెలుపు దిశగా నిలబెట్టాల్సిన తరుణంలో BJP లో ఇంకా గ్రూపు పాలిట్రిక్స్ బలంగా మారడం ఇప్పుడు విమర్శలకు తావిస్తోంది. మరోవైపు లోక్ సభ ఎన్నికల్లో సర్వంకోల్పోయిన BRS మళ్లీ రెట్టించిన ఉత్సాహంతో రజోత్సవాల పేరుతో వేగంగా దూసుకొస్తోంది. BRS పెంచుతున్న దూకుడు ఎదుర్కొని కాంగ్రెస్ సర్కార్ను నిలువరించేంతగా BJP ఎదగాల్సి ఉంది. ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఇలా ఉన్నాయి. మరి తెలంగాణలో అధికారంలోకి రావాలని భావిస్తున్న కమలనాథులు రాష్ట్రంలో పార్టీకి ఎలాంటి చికిత్స చేసి ఎన్నికల్లో రేసు గుర్రంగా మారుతుందో వేచిచూడాల్సిందే. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.